సూపర్.
సూపరా? లవ్ టుడే బాగుంది, ఇది బాగుందా? One minute.
ఇది బాగుంది, అది కూడా బాగుంది, ఇది ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది. సో కాలేజ్ లో అట్లా అనిపించాయి ఆ సీన్స్?
చాలా బాగా అనిపించాయి, బాగుంది.
ఓకే, మొత్తం బ్యాడ్ స్టూడెంట్, బ్యాక్లాగ్ స్టూడెంట్ కదా, కవర్ చేసుకున్నాడు లాస్ట్ కి?
యా, చేసుకున్నాడు, కానీ ఒక మిస్టేక్ చేసిండు, తర్వాత తెలుసుకొని క్లియర్.
ఓకే, సెంటిమెంట్ ఎలా ఉందండి?
చాలా బాగా టచ్ అయింది. స్టూడెంట్స్ పక్కా చూడాలి మూవీ.
ఓకే ఓకే, మీకండి?
చాలా ఫెంటాస్టిక్ ఉండే మూవీ.
ఓకే
చూసిన తర్వాత లిటరలీ ఏడుపు వచ్చింది లాస్ట్ లో.
ఓకే, ఏడ్చారా?
అంతేం లేదు, బట్ స్టూడెంట్స్ పక్కా ఏడుస్తారు.
ఓకే ఓకే, సో సెంటిమెంట్ ఎలా ఉంది? ఫాదర్ సెంటిమెంట్.
బాగుంది. లవ్ టుడే కంటే యాక్చువల్లీ ఇది కొంచెం బెటర్ చూసిన వాళ్ళు స్టూడెంట్స్ కి బాగా రిలేట్ అవుతుంది.
అనుపమ యాక్టింగ్ ఎలా ఉంది?
It's nice, బాగుంది, జెన్యున్ గా ఉంది.
ఓకే, లవ్ టుడే కూడా గుర్తొచ్చిందంట లాస్ట్ లో.
యా, హీరోయిన్ ఎంట్రీ లాస్ట్.
లాస్ట్ లో
చెప్పేస్తున్నారు, రివీల్ చేస్తారు మీరు.
మీరు అడిగేస్తున్నారు మొత్తం.
సో సినిమా అయితే హిట్ అనొచ్చు, సూపర్ హిట్ అనొచ్చు?
హిట్ అనొచ్చు.
హిట్. ఓకే, ఎంజాయ్ చేశారు బాగా.
యా,
ఎక్కడైనా బోర్ ఫీల్ అయ్యారా?
ఎక్కడ లేదు, ప్రతి సీన్ హిట్.
ఓకే, కామెడీ ఉందా బాగా?
ఉంది, కామెడీ ఉంది, అన్నీ ఉంది.
ఓకే Okay okay.